హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ prawns fried rice రెసిపీని చూపించబోతున్నాను. మీకు ప్రాన్స్ అంటే ఇష్టమా? అయితే మీరు ఖచ్చితంగా ఈ prawns fried rice రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి. ట్రస్ట్ మీ, మీ ఫేవరెట్ రెసిపీస్లో ఇది కూడా వన్ ఆఫ్ the recipe అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. prawns fried rice రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసిద్దామా? ఈ రెసిపీ కోసం నేను ముందే రైస్ కుక్ చేసుకుని రెడీగా పెట్టుకున్నానండి. ఫ్రైడ్ రైస్ కోసం రైస్ వండుతున్నప్పుడు మీరు ఖచ్చితంగా దాంట్లో ఆయిల్ ఇంకా సాల్ట్ వేసి వండాలి. సాల్ట్ వేయడం వల్ల అన్నం చప్పగా ఉండకుండా ఉంటుంది. ఆయిల్ వేయడం వల్ల రైస్ పొడి పొడిగా ఉడుకుతుంది. నేను ఫ్రైడ్ రైస్ మొత్తం వన్ అండ్ హాఫ్ గ్లాస్ rice తోటి చేయబోతున్నాను. కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఎంతెంత క్వాంటిటీలో వేసుకోవాలో క్లియర్గా చెప్తా, ఫుల్ వీడియో చూసేయండి. నేను prawns fried rice కోసం టైగర్ ప్రాన్స్ తీసుకున్నానండి. ఇవి టూ ఫిఫ్టీ గ్రామ్స్. మీరు ప్రాన్స్తో ఏ రెసిపీ చేసినా సరే ఖచ్చితంగా ప్రాన్స్ పైన కింద లోపల బ్లాక్ కలర్లో వేస్ట్ ఉంటుంది. దాన్ని నైఫ్ తోటి కట్ చేసి తీసేయాలని గుర్తుపెట్టుకోండి. ప్రాన్స్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేయాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టి దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. దీంట్లో శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని వేసేసేయండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇవి ఉడకడానికి మనం దీంట్లో ఎక్స్ట్రాగా వాటర్ వేయాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే ప్రాన్స్ ఫ్రై చేస్తున్నప్పుడే దాంట్లోంచి వాటర్ వస్తుంది. ఆ వాటరే ప్రాన్స్ ఉడకడానికి చక్కగా సరిపోతుంది. కాబట్టి దాంట్లో మనం ఎక్స్ట్రాగా వాటర్ వేయాల్సిన అవసరమే లేదు. ప్రాన్స్ ఉడకడం స్టార్ట్ అయ్యి వీటి నుండి ఇలా వాటర్ రావడం స్టార్ట్ అయిన వెంటనే ఇప్పుడు దీంట్లో half spoon white pepper powder, half teaspoon సాల్ట్ని వేయండి. వైట్ పెప్పర్ పౌడర్ ఇంకా సాల్ట్ వేసేసిన తర్వాత ప్రాన్స్ని తిప్పుతూ స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ప్రాన్స్లో ఉండే వాటర్ మొత్తం ఎగిరేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ప్రాన్స్ చక్కగా లోపలి వరకు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఇప్పుడు వీటిని కడాయి నుంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే కడాయిలో ఇంకో టూ స్పూన్స్ ఆయిల్ని వేసి ఫోర్ ఎగ్స్ని తీసుకుని బాగా బీట్ చేసి వేయండి. ఎగ్ బాగా బీట్ చేసి వేసిన తర్వాత ఆమ్లెట్ని కడాయిలోనే అలా వదిలేసేయకండి. గరిటెతో తిప్పుతూ ఫ్రై చేయండి. ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు. ఎగ్ పీసెస్ చాలా సాఫ్ట్గా ఉండాలని గుర్తుపెట్టుకోండి. కాబట్టి హై ఫ్లేమ్లోనే తిప్పుతూ ఫ్రై చేయండి. ఎగ్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఈ కడాయిలో మనం వెజిటేబుల్స్ ఫ్రై చేయాలి. దీంట్లోనే మనం వెజిటేబుల్స్ ఫ్రై చేస్తే ఎగ్ ఎక్కువగా ఫ్రై అయిపోతుంది కాబట్టి కడాయి నుంచి సపరేట్ చేసి దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. వన్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి ముక్కల్ని వేయండి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ కప్ క్యాబేజ్ అలాగే ఒక క్యాప్సికమ్ని పొడుగా చాప్ చేసి వేయండి. కొంచెం కరివేపాకు, ఆరు పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసి వేయండి. ఫోర్ బీన్స్ ఇంకా ఒక క్యారెట్ని కూడా కట్ చేసి వేయండి. ఇవి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరమే లేదండి, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. కాబట్టి వన్ మినిట్ హై ఫ్లేమ్లోనే తిప్పుతూ బాగా ఫ్రై చేయండి. వన్ మినిట్ వీటిని బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్న ప్రాన్స్ ఇంకా ఎగ్ని వేసేసేయండి. మొత్తం అంతా కలిసేలాగా గరిటెతో కలుపుతూ థర్టీ సెకండ్స్ బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రైడ్ రైస్ కోసం సాల్ట్ ఇంకా ఆయిల్ వేసి ఉడికించి రెడీగా పెట్టుకున్న one and half glass rice మొత్తాన్ని వేసేసేయండి. రైస్ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో half teaspoon black pepper powder, one spoon dark soya sauce, one spoon vinegar, ధనియా జీరా పౌడర్ వన్ స్పూన్ వేయండి. ఇప్పుడు దీంట్లో కారం వేయాలి. కారం మీ స్పైస్కి తగినట్టు అడ్జస్ట్ చేసుకోండి. నేను చేస్తున్న క్వాంటిటీకి వన్ టేబుల్ స్పూన్ కారం పర్ఫెక్ట్గా సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచండి. ఫ్రైడ్ రైస్ ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లోనే చేయాలి కాబట్టి హై ఫ్లేమ్లోనే తిప్పుతూ త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేయండి. అప్పుడే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పర్ఫెక్ట్గా పడతాయి. ఫ్రైడ్ రైస్ని హై ఫ్లేమ్లో త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, prawns fried rice recipe ready అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటూ ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ prawns fried rice రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.